Hi friends, welcome back to my channel. ఈరోజు బెంగళూరులో చాలా వర్షం, డైలీ వర్షం పడడంతో ఈవినింగ్ ఏదైనా కొత్తగా ట్రై చేద్దాం స్నాక్స్ అని ఇలా ట్రై చేశాను. సో మా హస్బెండ్ మిర్చి బజ్జీ చూస్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్దామా? కొన్ని మిర్చి ఇలా హాఫ్గా కట్ చేసుకొని అందులో ఉన్న సీడ్స్ తీసేసి ఇప్పుడు పిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే కొంచెం శనగపిండి, ఉప్పు, కారం, జీరా వేసి ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇలా బజ్జీలు వేసుకోవడమే. సో వేడి వేడి టీ అండ్ బజ్జీలు మా హస్బెండ్కి ఇస్తే తను రియాక్ట్ అవుతున్నాడు. బయట కొనుక్కొని వచ్చావా, ఇంట్లో చేసావా అని అడుగుతున్నారు. సో తను టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు. చాలా బాగా వచ్చాయని చెప్తున్నారు. So thank you.